Hello guys, welcome back to the channel. ఈ రోజు మన వీడియో వచ్చేసి కన్నడ ఇండస్ట్రీ సూపర్ స్టార్ దర్శన్ గురించి. దర్శన్ రీసెంట్గా అరెస్ట్ అయిన వార్త మీకు అందరికీ తెలిసి ఉంటుంది. సో టాప్ ట్రెండింగ్లో ఉంది. సో దాని గురించి మనం ఈరోజు తెలుసుకుంటూ ఉందాం. పెద్ద హీరో అయిన దర్శన్ తన రెండో వైఫ్కి ఎవరు రాంగ్ మెసేజెస్, వల్గర్ మెసేజ్లు పంపిస్తా ఉన్నారని తెలుసుకున్న తను అతనిని అక్కడి నుంచి ఇక్కడ బెంగళూరుకి పిలిపించి హత్య చేపించారు. ఆ స్టోరీ ఏంటో ఈ వీడియోలో మీకు పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ మనకి సో మోటివేషన్ అనమాట. సో సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇష్టమైతే ఇలాంటి వీడియోస్ పైన లైక్ చేయండి. రోజు మీకు ఇలాంటి వీడియోస్, టాప్ ట్రెండింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి మన ఛానల్. ఇంకా దర్శన్ రెండో వైఫ్ పవిత్ర గౌడ సోషల్ మీడియాలో చిత్రదుర్గగా చేరిన రేణుకా స్వామి అనే అతను చెడు మెసేజ్లు, చెడు కమెంట్లు పెడుతూ ఉన్నాడు. సో దర్శన్ ఫ్యాన్ బేస్ని ఇంకా తన కమెంట్స్ వచ్చిన వల్గర్ మెసేజ్లు పంపించిన రేణుకా స్వామి చిత్రదుర్గాని తెలుసుకున్నాడు. సో తన ఫ్యాన్ బేస్ హ్యూజ్ ఉండేదాన్ని ఇంకా so one of the fan side ఇంకా తనకి ఇన్ఫర్మేషన్ వచ్చారు, రేణుకా స్వామి చిత్రదుర్గలో ఈ లొకేషన్లో ఉన్నాడు అనేసి. ఇది తెలుసుకున్న దర్శన్ తన తోటి ఉన్న పదమూడు మంది గూండాల్ని చిత్రదుర్గాకు పంపించారు. రేణుకా స్వామిని చిత్రదుర్గానికి బెంగళూరు గూడని తీసుకుని రమ్మన్నాడు. రాజాజీ నగర్లో తన ఫ్రెండ్ గూడోన్ ఉంది, సో అక్కడికి తీసుకుని రమ్మన్నారు. సో వాళ్ళు పదమూడు మంది వాళ్ళని తీసుకుని వచ్చి సో చిత్రదుర్గాని ఇంకా మన బెంగళూరు ఆర్ఆర్ నగర్కి సో రేణుకా స్వామిని పిలుచుకొని వస్తారు. సో దర్శన్కి ఆర్ఆర్ నగర్లో తన ఫ్రెండ్ వినాయక్ గూడన్ ఉంటుంది, కార్ గూడన్. సో గ్యారేజ్ పిలిపించి సో దర్శన్ పంపించింది పదమూడు జనాల్లో ఒక ఐదు జనాలు రేణుకా స్వామిని కొట్టింటారు. సైడ్ వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇంకా వినాయక్ కార్ గ్యారేజ్లో దర్శన్ అక్కడ ఉన్నాడు, దర్శన్ రేణుకా స్వామిని కొట్టాడని ఇన్ఫర్మేషన్ క్లియర్గా రికార్డ్ అయింది. జూన్ ఎనిమిది శనివారం సో కార్ గ్యారేజ్లోనే వినాయక్ కార్ గ్యారేజ్లోనే రేణుకా స్వామి అనేది చనిపోతాడు. సో పోలీస్ సైడ్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్లో రేణుకా స్వామి చనిపోయిండేది కారణం ఏమంటే దర్శన్ దర్శన్ మనిషిని కొట్టిన దెబ్బల్ని ఇంకా సెవరల్ ఇంజురీస్ అయింది, తనని ఇంకా అక్కడే ప్రాణం వదిలాడని తెలుస్తుంది. సో ఈ బాడీని ఇప్పుడు దర్శన్ గ్యాంగ్ ఎలా అయినా మాయం చేయాలనేసి సో అక్కడ ఇంకా ఆర్ఆర్ నగర్ ఇంకా తీసుకుని వెళ్ళడానికి ప్లాన్ చేస్తారు. డెడ్ బాడీని ఇప్పుడు దర్శన్ మనుషులు ఎలాగైనా దీన్ని మాయం చేయాలనేసి అక్కడ ఇంకా కామాక్షి పాలెలో ఒక అపార్ట్మెంట్ పక్కలో పెద్ద కాలువ ఉంటుంది. ఆ కాలువ వాటర్ ఫ్లోయింగ్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అక్కడ వేస్తే అది కెంగేరి కనెక్ట్ అవుతుంది. డెడ్ బాడీ పోలీసు వాళ్ళకి ఎవరికి దొరకదని ఆలోచించి అక్కడ వేద్దామని అక్కడికి బయలుదేరుతారు. అక్కడ మిడిల్లో వేయాలని ప్లాన్ చేస్తారు. మిడిల్లో వేస్తే వాటర్ ఫ్లోయింగ్ చాలా ఉంటుంది, దాన్ని కొట్టు అదే బాడీ కొట్టుకొని కెంగేరికి వెళ్ళిపోతుందని, కెంగేరి చెరువుకు వెళ్ళిపోతుందని ఫీల్ అయ్యారు. కానీ వాళ్ళు మిస్ అయ్యి ఎడ్జ్లో వేసేసారు, సెంటర్లో వేయలేకపోయారు. ఎడ్జ్లో వేసేసి అక్కడికి మూవ్ అయిపోయారు. Next day morning June tenth so అక్కడ బాడీ దగ్గర కుక్కలు అనేది గ్యాదర్ అయింది. ఆ స్మెల్ అనేది సరౌండింగ్ అంతా స్ప్రెడ్ అయ్యేది. సో ఆ కుక్కలు గ్యాదర్ అయ్యింది దాన్ని ఇంకా అక్కడ ఉండే నియర్ బై ఉండే పీపుల్ పోలీసు కంప్లైంట్ చేస్తారు. సో పోలీస్ పోలీసు వాళ్ళు అక్కడికి వచ్చి ఆ మోరీలో చెక్ చేసి ఆ బాడీని ఎత్తినప్పుడు స్టార్టింగ్లో బాడీని ఎవరు ఐడెంటిఫై చేయరు, ఎవరిది అని తెలిసి ఇంకా. కానీ పోలీస్ కనిపెట్టింది ఏమంటే సో ఇది నార్మల్ సూసైడ్ అయితే కాదు, ఎవరు కొట్టి చంపారని తెలుసుకుంటారు. సో మళ్ళీ అక్కడి ఇంకా పోస్ట్ మార్టం పంపిస్తే అక్కడితో వచ్చిన ఇన్ఫర్మేషన్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలిసేది ఏమంటే సో రాడ్లు ఇంకా కొట్టిన ఏట్లు ఇంకా సో తను చనిపోయాడని తెలుస్తుంది. సో తను ఎవరని తెలుసుకునే దానికి సీసీటీవీ అన్ని చెక్ చేస్తారు. ఫైనల్గా పోలీసులు కనిపెడతారు రేణుకా స్వామి అనేసి. సో రేణుకా స్వామిది కొంచెం మొబైల్ హిస్టరీస్ ఇవన్నీ చెక్ చేసి ఇంకా తెలిసేది ఏమంటే సో ఒకసారి తన అపార్ట్మెంట్ సీసీటీవీ అన్ని చెక్ చేసి తెలిసేది ఒక కొన్ని మనుషులు వచ్చి తనని కిడ్నాప్ చేసినట్లు తెలుస్తుంది. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో రేణుకా స్వామి మొబైల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమని చెప్తా ఉందంటే సో the vulgar మెసేజ్లు రేణుకా స్వామిని ఇంకా పవిత్ర కూడా దర్శన్ వైఫ్కి పెట్టాడని తెలుస్తుంది. ఇది తెలుసుకున్న దర్శన్ డిప్రెషన్కి వెళ్ళి రేణుకా స్వామికి వార్నింగ్ ఇచ్చాడు. కానీ ఆ మెసేజ్ కంటిన్యూ అయ్యే కారణం ఇంకా తను రివెంజ్ తీసుకున్నాడని క్లీన్గా ఎవిడెన్స్ అనేది చెప్తా ఉంది. సో మైసూర్లో ఉండే దర్శన్ని మైసూర్ ఇంకా బెంగళూరు పోలీసులు బెంగళూరు పిలుచుకొని వస్తారు. సో ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. సో కొట్టిండే రాడ్లు ఇంకా దొరకలేదు. ఆ దార్ ఆ రాడ్లు దొరికితే దాంట్లో దర్శన్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అని తెలుసుకుంటారు. సో ఇన్ కేసు ఉంటే దర్శన్ కెరియర్కి ఇది పెద్ద హిట్ అని చెప్పాలి. సో దర్శన్ చిన్న హీరో అయితే కాదు, దర్శన్ పాన్ ఇండియా స్టార్ అని చెప్పాలి. దర్శన్ ఇలాగా ఎన్నో విషయాలు ఇంతకు ముందు జరిగినా కూడా తన ఫ్యాన్ బేస్ని ఇంకా తను సర్వైవ్ అవ్వడని చెప్పొచ్చు. సో ఇలాంటి విషయాలు తన కొత్త ఏం కాదు. కానీ ఈ విషయం మర్డర్ కేసు అనేది దర్శన్ కెరియర్లో ఎలా టర్న్ అవుతుందో తెలుసుకోవాలి, తన ఫ్యూచర్ని ఎలా డెవలప్ చేస్తుందని తెలుసుకోవాలి, వెదర్ తన ఫ్యూచర్ ఉందా లేదనేది కూడా ఈ కేసు ఎవిడెన్స్ నుంచి తెలుస్తుంది.
ఎంతే పెద్ద హీరో అని, ఎంతే పెద్ద సెలబ్రిటీ అని ఇలా వల్గర్ మెసేజ్లు వస్తూ ఉన్నప్పుడు సో లీగల్గా పోలీసులు వెళ్ళి కంప్లైంట్ చేయాలి. సో పోలీసులు అదేముందో ఫార్మాలిటీస్ అది చూసుకుంటారు. అది కాకుండా దర్శన్ చేసిన పని సో ఎవరు అప్రిషియేట్ అనేది చేయరు. సో ఫిలంలో ఎంత చేసినా కూడా అది ఓకే, అది ఫిలం వైజ్. సో అది రియల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయాలనుకునేది మాత్రం తప్పు. సో దీనికి పోలీస్ సైడ్ ఇంకా ఇన్వెస్టిగేషన్ జరిగి సో దర్శన్ది తప్పని తెలిస్తే మాత్రం డెఫినెట్గా దర్శన్ కెరియర్ అనేది డెఫినెట్గా డౌన్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. Thank you for all the people who watch my video till end. Thank you very much.